Welcome to T nine T V. Husnabad నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం మేజర్ గ్రామ పంచాయతీ. కొంతమంది రాజకీయ దురంధరులకు కూడా ఈ యొక్క భీమదేవరపల్లి మండలం నిలయం. అట్లాంటి ఈ యొక్క భీమదేవరపల్లి మండలం మల్లారం గ్రామానికి మనం ప్రస్తుతం వచ్చాము. ఇక్కడ రాజకీయ చిత్రపరంగా చూసుకుంటే ప్రధానంగా ఇద్దరే పోటీలో ఉన్నారు. ఒక వ్యక్తి తాను వివిధ వ్యాపకాలతో ప్రజలకు కేవలం దగ్గర కావాలని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచే ప్రజలను పలకరించుకుంటూ ఏదో మేము చేస్తున్నాము అనే ఒక రకమైన భ్రమల ప్రజలకు కల్పిస్తూ అభ్యర్థి ఇప్పుడు ఇక్కడ సర్పంచ్ పోటీలో నిలబడ్డారు. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎక్కడైనా గ్రామం అభివృద్ధి చెందుతానే మనకు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తద్వారా దేశం అభివృద్ధి చెందుతుంది. ఒక గ్రామం అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిధులే కాక కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వస్తాయి. అలాగే ఇక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో క్షేత్రస్థాయిలో ప్రతి వ్యక్తికి, అర్హులైన ప్రతి వ్యక్తికి ప్రభుత్వం నుండి అందే పథకాలతోటే వారి యొక్క అభివృద్ధి అనేది మనకు ఆధారపడి ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. ఇంకొక అభ్యర్థి గురించి చూసుకుంటే సాధారణ కార్యకర్త, మంత్రి అండదండలు, అలాగే కావాలనుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి కూడా పనిచేసుకునే ఒక సత్తా మరియు కలుపుగోలుతనం ఉన్న ఒక వ్యక్తి నరేందర్. ఆ నరేందర్ వాళ్ళ భార్య అనుషాను ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మరి ఒక విశేషం చూసుకుంటే జిల్లా స్థాయి అధికారులను కూడా నరేందర్ అనే ఒక వ్యక్తి అక్కడికి వెళ్తే వారు పేరు పెట్టి పిలిచే అవకాశం కూడా ఉన్నది. అట్లా అలాగే ఈ మల్లారం గ్రామంలో కూడా ప్రతి కుటుంబానికి అందరి వాడుగా, కలుపుగోలు మనిషిగా, అందరితో కలిసిపోయి అందరి కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి ఆ నరేందర్ గౌడ్. ఆ నరేందర్ గౌడ్ యొక్క భార్య అనుష, వారి యొక్క భార్యను బరిలోకి దింపారు. ప్రధానంగా మన రాష్ట్ర రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గురించి అందరికీ తెలిసిందే. అందరి తలలో నాలుకగా మెదులుతారు వారు. తెలంగాణ ప్రభుత్వంలో అభివృద్ధి పరంగా, చర్చల పరంగా ఎక్కడ ఎట్లాంటి తెలంగాణలో ఎక్కడ ఏ మూలకు ఎట్లాంటి సమస్య ఉన్నా కూడా ముఖ్యమంత్రి తర్వాత స్పందించే గుణం పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఉన్నదనే విషయం మనందరికీ తెలిసిందే. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అంటే భారతదేశంలో ఒక గొప్ప నగరం హైదరాబాద్, మనందరికీ తెలిసిన విషయమే అది, విశ్వనగరం హైదరాబాద్. అట్లాంటి విశ్వనగరం హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా వారు కొనసాగుతూ అక్కడ ఏ విధమైన రాజకీయాలు నడుస్తున్నాయి, అలాగే అభివృద్ధి పరంగా మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా ప్రత్యర్థి పార్టీలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా అవన్నీ పటాపంచలు చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకున్న చరిత్ర పొన్నం ప్రభాకర్ గౌడ్కు ఉంది. అలాగే ఎక్కడైనా అభివృద్ధి పరంగా ప్రజలు అయ్యా మాకు ఈ సమస్య ఉంది అంటే వారిని తనవారుగా భావించి వారి భుజాలపై చేయి వేసి మాటలతోటే ఫస్ట్ వాళ్ళ యొక్క ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని సగం తీరుస్తారు. అప్పటికప్పుడు అధికారులతోట, ప్రజాప్రతినిధులతోట ఆ సమస్యకు సంబంధించి మాట్లాడి అలాగే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే గుణం మనందరికీ తెలిసిందే. అట్లాంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ అండదండలు ఈ యొక్క యువకుడైన నరేందర్ గౌడ్కు ఉన్నాయి. పదమూడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండాతోటి, కాంగ్రెస్ ఎజెండాతోటి ఆ వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ ఏ విధంగా ఉందో మనకు తెలియదు, కానీ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరైతే సాధారణ కార్యకర్తలు, ప్రజల సమస్యల గురించి తెలిసిన వారు ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పదంగా నిలపాలంటే గ్రామాలలో ఖచ్చితంగా మన సత్తా ఉన్న సర్పంచ్లే, వార్డు మెంబర్లే ఉండాలని ఒక పట్టుదలతో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ టికెట్లు ఇచ్చారు, వారికి బలపరుస్తున్నారు. అట్లాంటి సందర్భంలో ఈ మల్లారం గ్రామంలో ఇప్పటిదాకా చూసుకుంటే ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అనుష నరేందర్ గౌడ్కు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ యొక్క పరిశీలన అలాగే ప్రజలను కలిసి ఈ యొక్క కాంగ్రెస్ ఆ పథకాల గురించి చెప్పడానికి పొన్నం ప్రభాకర్ మామగారు వెంకటనారాయణ గౌడ్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారిని అడిగి మిగిలిన వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను భీమదేవరపల్లి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మంత్రి గారి ఆదేశాల మేరకు భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల గెలుపు కొరకు వారి యొక్క ఆశాభావాల గురించి నేను మండలంలో తిరగడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇప్పుడు నేను మల్లార గ్రామము సందర్శించాను. మల్లార గ్రామ ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వము మా గ్రామానికి ఎలాంటి నిధులు కానీ పనులు కానీ చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో మా ఊరికి కొత్తకొండ నుండి రేడు రోడ్డు రోడ్డు శాంక్షన్ అయి ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరియు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, కొంతమంది ఆల్రెడీ కట్టుకోవడం కూడా జరిగింది. ఇంకా కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇంకా మాకు ఈ ఊరికి కావలసిన ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా మేము మంత్రి గారికి తెలియడం జరిగింది, చెప్పారు. కానీ ఈ యొక్క ఎన్నికల కోడ్ రావడం వల్ల ఈ ఊరికి మంజూరైనటువంటి అరవై ఇందిరమ్మ ఇండ్లు ప్రస్తుతం ఆగిపోయినవి. ఎన్ని ఎన్నికల కోడ్ అయిపోగానే తప్పకుండా ఈ గ్రామానికి వస్తాయి. అలాగే మంచినీటి సౌకర్యం ఇమ్మీడియట్గా నరేందర్ అనూషను గెలిపియగానే ఇమీడియట్గా మంచినీటి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది, స్ట్రీట్ లైట్స్ వేయడం జరుగుతుంది.
అంతేకాకుండా బతుకమ్మ పండుగ వచ్చే వరకు గ్రామం నుండి బతుకమ్మ వర బతుకమ్మ రో జాగా వరకు సీసీ రోడ్డు కానీ లేకుంటే డాంబర్ రోడ్డు కానీ వేయడం జరుగుతుంది. తప్పనిసరి ఈ అవకాశాలు వస్తాయి. ప్రజలలో చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల నుండి కానిటువంటి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో గ్రామ అభివృద్ధి చెందుతుందనే ఆశావాహులు తమకు నమ్మకమైన నమ్మకాన్ని వాళ్ళు కురిపిస్తూ అనూష నరేందర్ను తప్పకుండా మేము గెలిపించి ప్రభాకర్ గారి దగ్గరకు వచ్చి మా గ్రామానికి కావలసినటువంటి అవసరాలను వారికి అప్పీల్ చేసి సాధించుకుంటాము అనే గొప్ప నమ్మకంతోనే ఉన్నారు. కాబట్టి తప్పకుండా. అదే కాకుండా ఈ ఊరిలో ముఖ్యమైనటువంటిది బొడ్రాయి పండుగ. బొడ్రాయి పండుగను వీరందరూ కూడా గెలిపించుకొని మంత్రి గారితోనే స్వయంగా హామీ తీసుకోవడానికి నేను కూడా సహకరిస్తానని చెప్పడం జరిగింది. బొడ్రాయి పండుగకు మంత్రి గారిని తీసుకొచ్చే బాధ్యత నాది. నేను తప్పకుండా ఈ గ్రామానికి అతన్ని తీసుకురావడానికి కృషి చేస్తా. భీమదేవరపల్లి మండలంలో ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇరవై మూడు గ్రామాలలో క్లీన్ చిట్ ఉంది. అన్నీ కాంగ్రెస్కి వస్తాయి. ఒక రెండు గ్రామాల్లో నువ్వా నేననే విధంగా ఉన్నాయి. ఆ రెండు గ్రామాలు కూడా ఈ రెండు రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తాయి. మిగతా అన్ని గ్రామాలు కూడా చాలా ప్రభాకర్ గారి నమ్మకం మీద ఉన్నాయి. ముఖ్యంగా ముల్కనూరు ముల్కనూరు గ్రామంలో ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు ఓట్లకు ఐదు వేల ఓ పైచిలుకు ఓట్లు కూడా కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చే విధంగా ప్రచారం జరుగుతుంది. నేను ఎక్కడ పోయినా ఏ మూలకు అడిగినా కూడా అవునండి, ఇప్పుడున్న ప్రభుత్వమే చేయగలుగుతుంది, కానీ ప్రభుత్వంలో లేనటువంటి పార్టీకి ఓటేసి దాన్ని ఖరాబ్ చేసుకోవడం ఎందుకు? మేము డబ్బులు ఇస్తే తీసుకుంటాం, కానీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మాత్రమే ఓటేసి రానున్న కాలంలో మా గ్రామానికి కావలసినటువంటి పనులన్నీ చేసుకుంటామని ముల్కనూరు వాసులు హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళే చెప్తున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే, ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు, బీజేపీకి పనిచేసిన వాళ్ళు కూడా ప్రస్తుతము కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు గురించి పనిచేస్తున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మంత్రి, రాష్ట్ర మంత్రి చాలా మంచి వ్యక్తి, పనులు చేసే వ్యక్తి, దమ్మున్న వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తికి మేము సహకరిస్తేనే మా ఊరు అభివృద్ధి పడుతుంది.
ఈ పట్లో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ లేవలేని స్థితిలో ఉన్నాయి. అసలు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు వారి కుటుంబాలు ఆస్తి తగాదాలలో లక్షల కోట్లు సంపాదించి పంపకాలలో అక్కా చెల్లెలు వాళ్ళందరూ కుటుంబ సభ్యులంతా వారి వారి కొట్లాటల్లో ఉన్నారు. కానీ మన ప్రజా సమస్యలు పట్టించుకునే పరిస్థితులు లేరని వారు సామాన్య మనిషి కూడా ఈ విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి యునానిమస్గా ఈ రెండు గ్రామాలు ఏవైతే నేను చెప్పిందో అది మనుషులను బట్టి ఉన్నది కానీ పార్టీలను బట్టి కాదు. వాళ్ళు కూడా మాకు నాతో చెప్పింది ఏంటంటే మేము గెలిచిన తర్వాత ఈ రెండు కూడా వస్తామన్నారు. ఆ రెండు కూడా కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచే పరిస్థితి దినదినం పెరుగుతుంది. కాబట్టి మల్లారంతో సహా అన్ని గ్రామాలలో కాంగ్రెస్ గెలిపించుకొని మంత్రి గారితోని పనులు చేయించుకునేటువంటి ధీమాను వ్యక్తం చేసుకున్నటువంటి ముల్కనూరు భీమదేవరపల్లి మండల ప్రజలకు, అలాగే మల్లారం గ్రామ పెద్దలకు, దా గెలుపునకు సహకరించినటువంటి అన్ని కులాల సంఘాల కుల సంఘాలకు, పెద్ద మనుషులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.